అదొక భయోత్పాతాన్ని క్రియేట్ చేయడం. అంటే ఇంకొక ఎవడు కూడా ఈ యొక్క రాముని గురించో ఈ యొక్క హిందుత్వంలో ఉన్న మూఢత్వాల గురించి ప్రశ్నించకూడదు. ఎందుకంటే నువ్వు ఏసయ్య ప్రభు గొప్పోడు అని చెప్పుకుంటే వాళ్ళకి సమస్య లేదు. కానీ నువ్వు రాముడు ఇట్లా, సీతను అట్లా అన్నాడు, ఇంకోటి అన్నాడు అంటేనే వాళ్ళకి సమస్య వస్తుంది. నువ్వు ఏసయ్య గొప్పోడు అని చెప్పుకొని నువ్వు కన్వర్ట్ చేసుకో, నువ్వు సంపాదించుకో, వాళ్ళకి ఏ సమస్య లేదు. వాళ్ళ సంపాదన మీద దెబ్బ కొడతా అంటే, వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ మీద దెబ్బ కొడతా అంటే, వాళ్ళు ఈ రాముని పేరు చెప్పుకునే వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, రాముని పేరు చెప్పుకునే వాళ్ళు దోసుకుంటున్నప్పుడు నువ్వు రాముని ఇట్లా అట్లా అంటే వాళ్ళ మూర్తి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నావు, వాళ్ళ అధికారం మీద దెబ్బ కొడుతున్నావు. కాబట్టి వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు చేసేటి చేస్తున్నారు. అది కత్తి మహేష్ గారైనా, ఇక్కడ ఈ బ్రదర్ అయినా, రేపు ఇంకో బ్రదర్ని కూడా చేయడానికి వెనకాడరు. కాబట్టి మన జాగ్రత్త మనం ఉండడం తప్పు లేదు. ఉండడం అంటే నోరు మూసుకోమని కాదు, మనము మన ఆత్మరక్షణ చేసుకోవడం ముఖ్యమని చెప్తున్నా. శివుడు విజయవాడ సీసీ ఫుటేజ్ ఒక్కటి కూడా పోలీసులు బయట పెట్టడం లేదు. కరెక్ట్, ఏది పెడతలేరు, టైం పాస్ చేస్తున్నారు తప్ప ఏదో పనికిరాని యాక్సిడెంట్ అని క్రియేట్ చేసే విధంగా ఉన్నాయే పెడుతున్నారు తప్ప అది యాక్సిడెంట్ కాదు హత్య అని చెప్పేది ఏది బయట పెడతారు పోలీసులు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది అంటాడు కానీ వాళ్ళు ఏమొచ్చిందో చెప్పడు పోలీస్ ఆయన, ఐజీ అధికారి. ఏదో ఫైనల్ రాలేదు, ఏదో ప్రిలిమినరీ వచ్చింది అంటాడు కానీ వాళ్ళు ఏమొచ్చిందో అది కూడా చెప్పడు. వాళ్ళు ఎన్నో అడిగారు విలేకరులు ప్రశ్నలు. శరీరం మీద ఇలా కాలుతో దొక్కింది రక్తం ఉంది అంటే సపోర్ట్ చేయడు అంటాడు తప్ప దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పడు. ఇంకా మాకు రావాలి రిపోర్ట్. ఏదైనా కాంప్లికేటెడ్ క్వశ్చన్ ఇది కాదు అన్నది ఉందనుకో, నిన్న ఇద్దరు వచ్చారు కదా, ఐజీ అధికారి వచ్చిండు, ఇంకో సేమ్ ఎస్పీ వచ్చిండు కదా, ఇద్దరు ఏది యాక్సిడెంట్ అని చెప్పేది ఏమో నోరు తెరిచి చెప్తారు, యాక్సిడెంట్ రిలేటెడ్ సపోర్ట్ గా మాట్లాడేటి. ఏదైతే క్రిటికల్ ఉన్నాయో చూసారా, మనం మనలాంటి అందరం ప్రశ్నిస్తున్నాం కదా, వీటిని అక్కడ ఉన్న విలేకరులు అడిగారు, ఆ ఐజీని అడిగినారు, అట్లనే ఆ ఎస్పీని అడిగారు. దానికి మాత్రం కరెక్ట్ సమాధానం చెప్తలేరు. ఇంకా మాకు పూర్తి వివరాలు రాలేదు, మేము ఇంకా ఇది చేస్తున్నాం, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్డేట్ ఇవ్వమన్నారు కాబట్టి ఇస్తున్నాం, ఇంకా మేము మాకు రావాలి, ఇట్లా నానవేస్తుర్రు తప్ప దానికి మిగతా వాటికి ఆన్సర్ చెప్తుర్రు. ఆ సీసీ ఫుటేజ్ ఇదని చెప్తుర్రు, ఈ సీసీ ఫుటేజ్ చెప్తుర్రు, కానీ అసలు ముచ్చట చెప్తలేరు. ఆ 4 గంటలు కలిసిండు, 4 గంటలు అక్కడ స్పెండ్ చేసిండు అని చెప్తున్నాడు ఐజీ అధికారి. మరి ఆ 4 గంటలు ఎవరితో కలిసిండు అంటే తెలియదు అంటాడు. మరి అక్కడ ఏమైంది ఆ 4 గంటల తర్వాత అంటే ఏం తెలియదు అంటాడు. ఇంకా మేము చేయాలి, ఇంకా మేము కనుక్కోవాలంటాడు. అంటే వాళ్ళకి అన్ని ఇన్ని తెలిసినప్పుడు గవేం తెలియదు. ఈ మందు ఫోటోలు ఆ టీవీ వారికి ఎలా వచ్చాయి? పోలీసులు కదా బహిర్గతం చేయాలి. కిషోర్జీ, ఇప్పుడున్న టెక్నాలజీతో ఫేస్ను చేంజ్ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లో డేట్ చేంజ్ చేయలేడు అని ఎలా నమ్మగలం? అసలు సీసీటీవీ ఫుటేజెస్ అన్ని పోలీసుల కంటే ఎలా ముందే రిలీజ్ అవుతున్నాయి ఏంటి?